So విద్యుత్ అయస్కాంతం అవడం వల్ల ఈఎంఎఫ్ అనేది ఇండ్యూస్ అయింది కాబట్టి దీన్ని ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్ అంటారు. ఈ సూత్రాన్ని ఎవరు ప్రతిపాదించారు? Michael Faraday is propose this formula. That's why it is called Faraday's laws of electromagnetic induction. So as I said, primarily the voltage level change but frequency and time period remain the same. నేను స్టార్టింగ్లోనే చెప్పానండి, TRANSFORMER అనేది వోల్టేజ్ని ఎక్కువ నుంచి తక్కువకి, తక్కువ నుంచి ఎక్కువకి, అదేవిధంగా ఎక్కువ నుంచి తక్కువకి, తక్కువ నుంచి ఎక్కువకి స్టెప్ అప్ స్టెప్ డౌన్ చేస్తుంది. సో అంతేగాని మనకి ఫ్రీక్వెన్సీ వేరీ చేయడం కానీ పవర్ని వేరీ చేయడం కానీ చేయదు transformer. So there is no electrical contact between the two windings and electrical energy gets transfer from the primary to secondary. ఈ విధంగా ఒక ప్రైమరీ వైండింగ్కి సెకండరీ వైండింగ్కి మధ్యన ఏ విధమైనటువంటి ఫిజికల్ కాంటాక్ట్ లేనప్పటికీ మ్యూచువల్ ఇండక్షన్ అనే ఒక సూత్ర ఆధారంగా ప్రైమరీ వైండింగ్లో ఉన్న కరెంట్ అనేది సెకండరీ వైండింగ్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది.
Sir, excuse me, can you explain about Faraday's laws? This uh, D C, uh, electromagnetic induction. What is the Faraday law?
Sir,
How it applicable to electromagnetic induction? Can you define the Faraday's law?
yes sir, yes sir.
How it applicable to this? Just okay.
According to Faraday's law,
Uh, what is the Faraday's law?
yes sir, whenever a conductor cuts by a changing magnetic flux, then the E- then an E M F will be produced in that conductor.
Okay. Yes, sir. Okay.
That is uh, Faraday's, uh, Faraday's laws of electromagnetic induction.
Faraday's laws of application, sir.
We have different kinds of laws, sir. Faraday's laws of electrolysis is there.
Yes.
That is in cells and batteries concept. There are, he is a great scientist and he produced so many things.
Okay. So total transformer is working according to Faraday's laws.
Yes, sir. Faraday laws of uh,
Yes.
so simple transformer consists of two electrical conductors called the primary winding and secondary winding. So as I said earlier, na, uh, a transformer will contains two windings. One is primary winding, another is secondary winding. Okay, energy is coupled between the windings uh, by the varying magnetic flux that passes through the links uh, both the primary and the secondary winding. So గతంలో మనం చూసిన డయాగ్రామ్లో మనం చెప్పాను కదండి. సో ప్రైమరీ వైండింగ్ కావచ్చు, సెకండరీ వైండింగ్ కావచ్చు, రెండు కూడా ఏ విధమైన కనెక్టివిటీ ఉండదు, బట్ మ్యాగ్నెటిక్ లైన్స్ ద్వారా కనెక్ట్ అయి ఉంటుంది. అయస్కాంత క్షేత్రం మాత్రమే, అయస్కాంత బలరేఖలు ఒకదాని నుండి పాస్ అయ్యి ప్రైమరీకి సెకండరీకి లింక్ అయి ఉంటాయి వైండింగ్స్ అనేవి. సో అర్థమవుతుంది కదండి? Okay, hope you guys are understanding. Okay, next sir. So చెప్పాను కదండి నేను అంతకుముందే. So as I said earlier, whether the transformer is given D C supply or not. మీరు కనుక ట్రాన్స్ఫార్మర్కి DC SUPPLY ఇస్తే it will going to blunder mistake. Never ever do that mistake. So ట్రాన్స్ఫార్మర్కి పొరపాటున కూడా మనం DC SUPPLY ఇవ్వకూడదు. So as a statement that can the transformer operate on D C? D C కరెంట్తో transformer అనేది ఆపరేట్ అవుతుందా? No, definitely no. Why? Because నేను ముందే చెప్పాను, ఇండ్యూస్డ్ ఈఎంఎఫ్ ప్రొడ్యూస్ అవ్వాలంటే చేంజింగ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ప్రొడ్యూస్ అవ్వాలి. చేంజింగ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కావాలంటే ఏసీ కరెంటే ఇస్తాము. డీసీ కరెంట్ ఇస్తే కనుక కాన్స్టెంట్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వస్తుంది. టు అండర్స్టాండ్ that, suppose ఇది ఒక వైండింగ్ అనుకోండి. Suppose this is the winding. ఈ వైండింగ్ ఈ ఒక ఐరన్ బార్కి నేను ఇచ్చాను అనుకోండి. సపోజ్ ఈ ఈ వైండింగ్కి నేను ఏసీ సప్లై ఇచ్చాను అనుకోండి. ఇది నార్త్ పోల్, ఇది సౌత్ పోల్ అయితే, ఇది ఏసీ కరెంట్ అయితే పొలారిటీస్ ఇలా చేంజ్ అవుతా ఉంది. ఇలా అయితే దీన్ని చేంజింగ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అంటారు. పొలారిటీస్ ఎప్పుడు కూడా స్థిరంగా ఉండవు. నార్త్ సౌత్ అవుతుంది, సౌత్ నార్త్ అవుతుంది, నార్త్ సౌత్ అవుతుంది. అలాగే అయస్కాంత బలరేఖలు ఇటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి ఇటుకి ఇలాగా అయస్కాంత బలరేఖలు అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి కాబట్టి దాన్ని చేంజింగ్ మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ అంటారు. అదే మీరు కనుక డీసీ ఇచ్చారనుకోండి, ఇది ఒక ఐరన్ బార్ అనుకోండి, ఇది డీసీ కరెంట్, ఇది వైండింగ్ అనుకోండి. ఈ వైండింగ్కి డీసీ కరెంట్ ఇచ్చాను. ఇప్పుడు కూడా ఇది మ్యాగ్నెటే, ఇందాక మ్యాగ్నెటే, ఇప్పుడు అయస్కాంత క్షేత్రం ఉంది, ఇందాక అయస్కాంత క్షేత్రం ఉంది. But my dear friends, polarities are constant. Polarities మారవు. ఇందాకేమైంది? పొలారిటీస్ ఇలా ఇలా మారినాయి, బట్ పొలారిటీస్ ఇప్పుడు మారవు. నార్త్ నార్తే, సౌత్ సౌతే. It doesn't matter అది గంట ఉందా, రెండు గంటలు ఉందా, వారం ఉందా, ఒక సంవత్సరం ఉందా. It is called constant magnetic field. దీన్ని మనం కాన్స్టెంట్ మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ అంటాం. So transformer action does not take place with direct current on the constant magnetic field. So ఇందువల్లనే మనం ట్రాన్స్ఫార్మర్కి DC SUPPLY ఇవ్వకూడదు. Because with D C primary current, the flux produced in the core is not alternating.
చెప్పాను కదండి, DC CURRENT ఇస్తే ప్రైమరీలో వచ్చే కరెంట్ అనేది అయస్కాంత క్షేత్రాన్ని ప్రొడ్యూస్తుంది ప్రొడ్యూస్ చేస్తుంది. అది ఆల్టర్నేటింగ్ నేచర్లో ఉండదు. Not alternating, not alternating అంటే ఈ పోల్స్ ఇలా ఇలా తిరగవు, ఇలాగే ఉండిపోతాయి. కాబట్టి ఆల్టర్నేటింగ్ నేచర్ ఉండాలి, అప్పుడే ఈఎంఎఫ్ అనేది ఇండ్యూస్ అవుతుంది. అందువలన మనం ఎట్టి పరిస్థితుల్లోనూ TRANSFORMERకి DC SUPPLY ఇవ్వకూడదు.